సాధారణంగా గుడికి అందరూ వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు ప్రదక్షిణలు కూడా చేస్తారు. మరి అసలు ప్రదక్షిణలు ఎందుకు చేస్తారు, దాని అవసరం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రదక్షిణంలో ప్రా అనే అక్షరము పాపానికి నాశనము, దా అనగా కోరికలు తీర్చమని, క్షి అనే అక్షరము మరు జన్మలో మంచి జన్మ ఇవ్వమని, నా అనగా అజ్ఞానము పారద్రోలి ఆత్మ జ్ఞానము ఇవ్వమని. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణంలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందాడు. కాన భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణే అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నాను అని అర్థం. గుడికి వెళ్ళిన ప్రతి వారు ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు రెండు రకాలుగా చేస్తాం. ఒకటి ఆత్మ ప్రదక్షిణ అయితే మరొకటి గర్భగుడి లేదా విగ్రహం చుట్టూ ప్రదక్షిణ. ప్రదక్షిణలు అయితే చేస్తాం, కానీ ఎందుకు చేస్తామో మనలో చాలామందికి సరిగ్గా తెలీదు. ఇది ఒక జవాబు దొరకని ప్రశ్నగా ఉంటుంది. గుడిలో ఉండే దేవుడికి మనసులో ఏదైనా కోరిక కోరుకుని నమస్కారం పెడతాం. ఆయనకి నైవేద్యం కింద కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ సమర్పిస్తాం. దేవుడితో నేరుగా సంబంధం లేని ఈ ప్రదక్షిణలు చేయవలసిన అవసరం ఏముంది అని కొందరికి సందేహం కూడా కలగవచ్చు. దీనికి జవాబు కొందరు పండితులు ఇలా చెబుతారు. మనకి కనిపించే సృష్టికి ఆతిథ్యమిస్తున్న భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. భూమి ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల దానికి శక్తి వచ్చిందా లేక శక్తిని నిలబెట్టుకోవడం కోసం ప్రదక్షిణలు చేస్తుందా అనేది పక్కన పెడితే, మొత్తం మీద ప్రదక్షిణలు చేయకుండా ఉన్న మరుక్షణం ఏదైనా జరగచ్చు. సృష్టి మొత్తం వినాశనం కావచ్చు. అలాగే సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణం చేస్తుంది. ఫలితంగా జీవరాశి మనుగడకు సూర్యుని నుంచి శక్తి పొందుతూనే ఉంటుంది. ఈ విధంగా భూమి ఆత్మ ప్రదక్షిణలు చేయడమే కాక సూర్యుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తుంది. అలాగే భక్తులు ఆత్మ ప్రదక్షిణ చేయడం, విగ్రహం చుట్టూ తిరగడం పైన చెప్పిన విషయాలను సూచికగా ఉంటాయి. ఇలా భ్రమణం చేయడం ద్వారా మన జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుడి నుంచి పొందుతాము. ఇది మనసుకు శరీరానికి కూడా మేలు చేస్తుంది. దీనిని గుర్తించబట్టే వేల సంవత్సరాల నుంచి కూడా కేవలం హిందువులు మాత్రమే ఇలా ప్రదక్షిణ చేసే ఆచారాన్ని పాటిస్తూ వచ్చారు. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే ప్రదక్షిణ పూర్తి అయినట్లు లెక్క.
అసలు దేవాలయంలోకి ప్రవేశించగానే ధ్వజస్తంభానికి సాష్టాంగ నమస్కారం చేయాలి. ధ్వజస్తంభానికి జీవధ్వజం అనే మరో పేరు కూడా ఉంది. అదేవిధంగా దారుబేరం అని కూడా దాన్ని పిలుస్తారు. దారువు అంటే చెక్క అని అర్థం. మద్ది, పనస, బోగడ, వేగిస, రాగి, మారేడు, మోదుగ వృక్షాలను ధ్వజస్తంభాల కోసమే ఉపయోగిస్తూ ఉంటారు. ధ్వజస్తంభం కింద కూర్మ యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. వైష్ణవాలయాల్లో పైన పతాకంలాగా మూడు వరుసల్లో జెండా ఎగురుతున్నట్లు ధ్వజస్తంభం ఉంటుంది. ఇలా మూడు భాగాలుగా ఉన్న వాటిని మోకల అంటారు. చెక్కతో తయారు చేసిన ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగును వేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ఆలయాల్లో. మరికొన్ని ఆలయాల్లో వెండి, బంగారపు తొడుగును వేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే మానవ దేహమే దేవాలయంగా పాదం నుంచి శిరస్సు వరకు వ్యాప్తించి నిటారుగా నిలిచి ఉన్న ధ్వజస్తంభం. ప్రదక్షిణలు చేసే సమయంలో మెల్లగా నడవాలి, అంతే తప్ప వేగంగా పరిగెత్తినట్లు ప్రదక్షిణ చేయకూడదు. ప్రదక్షిణం చేసే సమయంలో చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆయా దేవతలకు సంబంధించిన అష్టోత్తర నామాలను చెబుతూ ప్రదక్షిణ చేయడం మంచిది. అష్టోత్తర నామాలు తెలియని వారు పరమాత్మను ధ్యానిస్తూ లేదా ఆ స్వామి నామాన్ని ఉచ్చరిస్తూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మనసు, ఆలోచనలు స్వామిపైనే కేంద్రీకరింపజేయాలి. సాధారణంగా 3 సార్లు ప్రదక్షిణలు చేయడం అనేది ఆనవాయితీ. సాధారణంగా ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు చాలామంది మనసులు ప్రదక్షిణల సంఖ్యను లెక్క పెట్టుకోవడంపైనే నిమగ్నమై ఉంటాయి. ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. అలా ప్రదక్షిణల సంఖ్యను లెక్క పెట్టుకోవాలి అనుకునేవారు ఒక్కలను కానీ పసుపు కొమ్ములను కానీ నిర్ణీత సంఖ్యలో తీసుకెళ్లి ప్రదక్షిణ మార్గంలో ఒక చోట ఉంచుకుని ప్రదక్షిణ పూర్తి చేసి అక్కడికి వస్తూనే ఒక దానిని తీసి పక్కన ఉంచుకోవాలి. అలా ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క దానిని తీసి పక్కన పెట్టడం వల్ల సరిగా ప్రదక్షిణలు చేసిన లెక్క ఉంటుంది, దేవునిపై మనసును లగ్నం చేసినట్లుగానూ ఉంటుంది.